vijayawada పుస్తక మహోత్సవంలో జనవరి 4 ఇవాళ నా పుస్తకం మానవాళికి మహోదయం అంతం కాదు ఇది ఆరంభం పరిచయ సభ లాంటిది జరిగింది. ఆ పరిచయ సభలో ఎస్ వెంకట్రావు గారు ప్రజాశక్తి ఎగ్జిక్యూటివ్ ఎడిటర్, అలాగే మార్క్సిస్ట్ పత్రిక గతంలో సంపాదకులైన ఆయన మాట్లాడారు. అలాగే నేను కూడా నా అభిప్రాయాలని కొద్దిగా 2-3 నిమిషాల పాటు చెప్పాను. ప్రధానంగా ఏంటంటే ఈరోజు చాలా విషయాలు చర్చకు వచ్చింది. వెంకట్రావు గారు చాలా విషయాలు మాట్లాడారు. అయితే ఈ మానవాళికి మహోదయం అంతం కాదు ఇది ఆరంభం అనేది దీని ముందు రూపంలో పుస్తకం ఏంటంటే కొంచెం తక్కువ వ్యాసాలతో ఇది అప్డేటెడ్ మానవాళికి మహోదయం అనేది అప్డేటెడ్గా ఉన్నటువంటి పుస్తకం. 2024లో ఆగస్టు 23 ఆగస్టులో 24 ఆగస్టులో వచ్చిన పుస్తకం. అయితే దీనికి ముందు 2012లో సమాధిలోకి సామ్రాజ్యవాదం అనే పేరుతో అమెరికా సిస్టమ్, అమెరికన్ సామ్రాజ్యవాద వ్యవస్థ అనేది కుప్పకూలిపోతుంది. ఈ వ్యవస్థ ఇక ముందుకెళ్లే శక్తి దానికి లేదు. ఇది దాని స్టీమ్, దాని చోదక శక్తిని కోల్పోయింది కాబట్టి దీని స్థానంలో కొత్త వ్యవస్థ రావాల్సి ఉందనే దానికోసం సమాధిలోకి సామ్రాజ్యవాదం అనేది ఆ రోజు రాశాను. అయితే ఈరోజు దాన్ని అప్డేట్ చేసాం. అంటే ఎక్కువ వ్యాసాలు ఏడవకపోయినా నా భారీగా అప్డేట్ చేసి దాన్ని కొంత రీషఫుల్ చేసి అంతకుముందు 2003లో రాసిన ఒక వ్యాసాన్ని ముందుకు తెచ్చాము. అలాగే అప్డేటెడ్ వ్యాసాలు కూడా దానికి ఫాలో అప్ లేటెస్ట్గా వచ్చిన వ్యాసాలు కూడా పెట్టి భవిష్యత్తే సోషలిజం అనేది ఆ 2003లో వచ్చినటువంటి వ్యాసాన్ని, అప్డేటెడ్ వ్యాసాన్ని, అదే పాత వ్యాసాన్ని ముందుకు తెచ్చాము. రెండు భవిష్యత్తే సోషలిజం అనేది ఎందుకు పెట్టామంటే ఇప్పుడు యువజనులకు ఒక దారి తెన్ను లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే నిరుద్యోగం భారీగా పెరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా, వ్యవస్థ దివాలా తీస్తున్న స్థితి ఉంది. కాబట్టి దీనిలో మీకు దారి ఉంది, మీకు జీవితం ఇంక ఇంత దీంతో ముగిసిపోలేదు అనే ఉద్దేశంతో వాళ్ళకి దారి చూపించడం కోసం, లేకపోతే ఆ దారి ఉందనే చెప్పడం కోసం భవిష్యత్తే సోషలిజం, దానిలో మీకు బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉందనేది చెప్పాలనే ఉద్దేశంతో ఆ వ్యాసాన్ని ముందుకు తేవడం జరిగింది. అలాగే టైటిల్ మార్చడం వెనక కూడా ఉన్నటువంటి కారణం ఏంటంటే సమాధిలోకి సామ్రాజ్యవాదం అనేది ఆ రోజు మేజర్ అప్పీల్ టు లెఫ్ట్, బాగా వామపక్షంగా ఉన్న వాళ్ళు, లేకపోతే భావజాలంతో ప్రభావితమైన వాళ్ళు, ఆలోచించే ఆ కోణాల నుంచి ఆలోచించే వాళ్ళు దానికోసం పెట్టిన టైటిల్ అది. తర్వాత ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా ఎవరైతే యువజనులు ఈరోజు అగమ్యగోచరంగా జీవితం ఉందనుకుంటూ, ఉదాహరణకి ఏంటంటే ఇందాక కూడా చెప్పాను నేను అది మీటింగ్లో, ఉదాహరణ ఏంటంటే ఈరోజు చాలా మంది ఐఐటి ఐఐఎంలు చదువుకున్న వాళ్ళు కూడా ఉద్యోగాలు రానటువంటి స్థితి ఉంది. ఈ స్థితిలో వాళ్ళు ఏంటంటే జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తున్నారు. ఆస్ట్రాలజీ, టారెట్ లాంటి ఇట్లాంటి అభూతమైనటువంటి అంటే ఆ మానవాతీత శక్తులు నమ్ముకున్న విధంగా వాళ్ళు భవిష్యత్తు అర్థం కాక అగమ్యగోచరమైన భవిష్యత్తు దృష్ట్యా భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకోవటం కోసం అన్నట్లుగా ఆస్ట్రాలజీ వీటి మీద ఆధారపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో భద్రత లేకుండా పోయింది. కాబట్టి ఇది కాదు దారి అని చెప్పే ప్రయత్నం కూడా కొంత ఈ పుస్తకం దీనిలో ఉంది కొంత. ఎందుకంటే ఇది కాదు దారి, శాస్త్రీయంగా ఆలోచించండి, ఆ వ్యవస్థ మార్పు ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయి తప్పితే జ్యోతిష్యులు పరిష్కారం చేయగలిగినటువంటి సమస్య ఇది కాదు. వ్యవస్థ కూలిపోయే దశలో, వ్యవస్థ అగమ్యగోచరంగా క్రైసిస్ రిటర్న్గా అంటే సంక్షోభభరితంగా ఉన్న కాలంలో జరిగేదే ఈ అభూతమైనటువంటి అవాస్తవికమైనటువంటి ఆలోచనలు పెరగడం అనేది ఒకటి ప్రధానంగా నా ఉద్దేశంగా ఇందాక కూడా ప్రస్తావించాను. సో ఏదేమైనా ఏంటంటే భవిష్యత్తు అనేది అనివార్యంగా సోషలిజం. ఇది చాలామంది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పరోక్షంగా అంగీకరిస్తూనే ఉన్నటువంటి విషయం, కొత్తగా నేను ఒక్కనే చెబుతుంది కాదు, ఈ రోజు చెప్తుంది కాదు, నేను గత 20 సంవత్సరాలుగా వ్యాసాలు రాస్తున్నా. కాకపోతే సామ్రాజ్యవాదం పోద్ది, సోషలిజం వస్తుందని. అయితే ఈరోజు చాలామంది అదే విషయాన్ని అనివార్యంగా కొత్త వ్యవస్థ రాక తప్పదని, మింట్ లాంటి పత్రికలు కూడా భవిష్యత్తులో సోవియట్ నమూనా, పాత సోవియట్ యూనియన్ ఏదైతే పతనమైందో ఆ నమూనా తిరిగి ఉద్యోగ కల్పన విషయంలో తిరిగి అవసరమా అనే ప్రశ్న కూడా వేసుకోవటం జరుగుతుంది. మింట్ లాంటి పత్రికలు కూడా, మింట్ అంటే అమెరికా తాలూకు వాల్ స్ట్రీట్ జర్నల్ పత్రికే భారతదేశంలో మింట్. కాబట్టి ఇట్లాంటివన్నీ జరుగుతున్న సందర్భంలో కొత్త యుగం ఒకటి రాబోతుంది అనేది, ఆ కొత్త యుగం యాన్విల్ ఆ ముంగిట్లో ఉన్నాం. ఈ సంక్షోభం మొత్తం ఒక గొప్ప యుగానికి దారితీయబోతుంది. భయపడేది లేదు, భయపడాల్సింది లేదు. రేపు పొద్దున చీకట్లు అంటే ఎప్పుడైతే తెల్లారబోతుందో, 5:30 తెల్లారబోయే ముందు 5:30 గంటలకి, తెల్లారుజామున 5:30 గంటలకి, అంటే కాసేపు అయితే తెల్లారుద్ది. అట్లాంటప్పుడే రాత్రంతా ఉన్న చీకటి కంటే ఎక్కువ చీకటి ఉంటుంది. అలాగే విశ్వం ఎక్స్పాండ్ అయ్యే ముందు contract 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 అయింది, అంటే కుంచించుకుపోయింది. అట్లాగే ఇవన్నీ ఏంటంటే ఆపోజిట్ పరిణామాలు. తెల్లారే ముందు బళ్ళు తెల్లారే ముందు చీకట్లు పెరగటం అనేది, కోతి ఆరే ముందు ఆరు వెలుగుద్ది అంటారు. అట్లా ఈ వ్యవస్థ ఈ సంక్షోభం ముందు, సంక్షోభం ఉంది ఈరోజు, చాలా తీవ్రమైన సంక్షోభం. కానీ సంక్షోభం గొప్ప మహోదయానికి అంతం కాదు, ఇది ఆరంభం. ఈ వ్యవస్థ అంతమైపోతుంది, దీంతో మా జీవితాలు అయిపోతున్నాయి అంటానికి లేదు. ఓ మహోదయానికి ఇది ఆరంభంగా ఉందబోతుంది చెప్పడమే ఈ పుస్తకం తాలూకు సారాంశం. Thank you.